Hi friends, welcome back to our channel Swapna Yadav Official. So ఇప్పుడైతే మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిన. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. బయటికి వచ్చేసిన, ఎంట్రో అయితే ఇచ్చేసిన. ఇప్పుడైతే మా అక్క వాళ్ళని చూపిస్తే వాళ్ళు ముందు ముందుకు వెళ్ళిపోయారు. జ్యోతక్క అయితే వస్తలేదు, ఆఫ్టర్నూన్ వస్తుంది మా అక్క. సో అక్క హాయ్ చెప్పు. సారికక్క, రీనా అక్క మంచి రెడీ అయ్యారు. మంచి రెడీ అయినప్పుడు ఏమన్నారు, మంచి రెడీ అయ్యారు అనమాట. ముంబై సిటీ. రీనక్క ఎట్లుంది చెప్పు ముంబై?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఎంజాయ్ చేసి, ఎండ ఎక్కువ ఉందంట. ఇగో ఇక్కడ ఛాయ్ అయితే బాగుందన్నమాట. ఈడనే ఛాయ్ తాగుతున్నాం మేము. ఇప్పుడు టిఫిన్ చేసి వచ్చినాక ఛాయ్ తాగుతాం. సో రోడ్ మీద కూడా వీడియోనా అంటుంది, చూపిస్తా వాళ్ళకి బ్యాక్ కెమెరా పెట్టి. వస్తున్నా వస్తున్నా. Done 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 rowdy. So మేము నియర్ బైలోనే టిఫిన్ అయితే చేస్తున్నాం. నచ్చింది కొంచెం. చూసారా మా సారికక్కని? మేము టిఫిన్ ఎక్కడ చేస్తున్నామో మీకు చూపిస్తాం. ఇక్కడ వడాపావ్ తప్ప ఇంకేముండదు. ఇక్కడ ఒక బెగ్గర్ ఉన్నాడు అనమాట. ఆంటీ చూడండి చూడండి, మార్నింగ్ బ్లాగ్. కానీ ఇక్కడ ఫుడ్ అయితే చాలా కష్టం, స్పైసీ అయితే అస్సలు దొరకదు. వచ్చేసింది అనమాట మేము తినే ఫుడ్ హోటల్ అనమాట. సో మేము తినే హోటల్ ఇదే అనమాట. క్యా ఫోటో నికాల్ రే క్యా అంటున్నాను. ఇంకేం చేస్తాం, ఇది ఐఫోన్ కాబట్టి వచ్చేస్తుంది. ఇట్లా కూర్చొని ఇడైతే తింటున్నాం అనమాట. మా సారికక్క అయితే ఎంత సిగ్గుపడుతుందో. వచ్చేసింది ఫ్రేమ్లకి. సో ఇట్లయితే కానీ ఇక్కడ అసలు తిండి ఎట్లుందక్క? Food Not bad.
Not bad, not bad. పర్లేదు, నిన్న వెజ్ బాగుంది చాలా.
నీకు నచ్చుతుంది పరోటా, మంచి తిన్నావు నువ్వు, డైలీ తింటావు కదా పరోటా.
మార్నింగ్ కూడా తిన్నా కదా స్వప్న. నీకు నచ్చలేదా?
అట్లా అట్లా స్పైసీ తింటాం కదా అక్క.
బాగుంది కదా.
అది पोहा, मिसल पाव, सैंडविच।
చాలా బాగుంది. నిన్న ఫుడ్ మంచిగా ఉంది నైట్.
मिसल पाव, पोहा, सैंडविच।
అయితే నైట్ మేము బయటికి వెళ్ళినాం, అక్కడ బాగుండే అనమాట.
ముంబైకి ఫేమస్ ఐటమ్. మంచిగా ఉంటుంది.
एक प्लेट में तीन पीस आता है ना,
हाँ, दो दो प्लेट कर दीजिए।
सांभर डाल के।
ఏ స్వప్న, స్వప్న నీకేమైనా కావాలా?
एक मिसल पाव।
ఇడ్లీయా?
ఇంకోటి ఏం శాండ్విచ్ కూడా తెప్పించుకున్నాం కదా.
ఇడ్లీ మా పెద్ద దిక్కు.
అదేనా అక్క? అక్క అదేనా సాంబార్ ఇడ్లీ? సేమ్ నిన్నండి పప్పు చాలా ఉంది.
అదే ఇంకా నిన్నటిదే, తప్పదు.
ఇంకొకటి శాండ్విచ్ చెప్దాం మరి ఇది.
నేను ఇడ్లీ, నాకు
చెప్పాల్సింది తెలుసా?
इसमें कम है।
మా ఇడ్లీ అయితే వచ్చేసింది.
ఇది నువ్వు తినేసే రెండు, నువ్వు ఇది తినేసి, నేను దీంట్లో ఒకటి తింటా.
ఇది నాకు, ఇది అక్కకి, 2 చట్నీస్.
శాండ్విచ్ भी एक दे दो भैया, एक दे दो।
टोस्ट था।
టోస్ట్ నేను ఒకటి తినాలి ఇందులోంచి.
తినొచ్చు రీనక్క,
భయ్యా ఎక్ స్పూన్,
ఈట్ it. అది వచ్చే వరకు అగో అక్కడ అవుతుంది.
వస్తుంది, షేర్ చేస్తున్నా.
భయ్యా ఎక్ స్పూన్.
షేరింగ్ ఉంటుంది అనమాట మా దాంట్లో.
షేరింగ్ ఉండడం కాదు, ఈడ లేవు ఇడ్లీలో.
మనం వచ్చినప్పుడల్లా ఉంటాయి, ఒక నిన్నవి లేవు.
ఇంత పెద్ద నేను ముట్టు పెట్టుకోలేను.
మేకప్ లైన్
ఈరోజు రీనక్క ఎక్స్పీరియన్స్ చూద్దాం ఎట్లుందో.
అమ్మ అదేంది
ఓకే,
అదేనా స్పెషల్?
ఇది ఘాటి కదా
నిన్న నచ్చింది మాకు. ఇగో ఇంకొకటి ఏమో వచ్చింది.
భయ్యా స్పూన్.
ఇది ఏంది? పావు బజ్జి ఇట్లుంది.
స్పూన్తో తినేసా హ్యాపీగా.
ఇది ఓకే.
ముంబైది ఫేమస్ ఐటమ్.
ఇదేంది మురుకులు వచ్చినాయి ఇంట్లో?
రోజు ఒక మునక్కాయ చెప్తున్నాడు కానీ రోజు తింటలేము మునక్కాయ కదా.
బాగాలేదే.
మా ఫుడ్ ఈరోజు టిఫిన్ ఇదే అన్నమాట. ఇంకేం వస్తుంది? శాండ్విచ్ వస్తుందా? శాండ్విచ్ వస్తుందంట. ఇంకా తిని మళ్ళీ మీకు బ్లాగ్ కంటిన్యూ చేస్తాం. Bye bye. ఫైనల్గా టిఫిన్ కంప్లీట్.
నన్ను మాట్లాడితే చూపించకే, అసలు బాగోని వీడియోలో.
చూపెట్టకంట మా అక్కని, చూపించేస్తా. బాగుందా? నచ్చిందా?
అద్భుతం.
నచ్చింది.
నచ్చింది. ఏం నచ్చింది? అదేమంటారు?
మిసల్ పావు.
పిసర్పావు అంట.
మిస్సల్
కనీసం ప్రొనౌన్స్ అయినా సరిగా చెయ్యండి.
చెప్పు ఏమంటారు?
మొత్తం.
ఏమంటారు చెప్పు?
మిస్సల్ పావ్.
మిస్సల్ పావు అంట.
అది ఘాటి కదా.
గాటియా.
గాటియా
ప్యూర్ గుజరాతీ.
మిసల్ పావు. మా టిఫిన్స్ అయితే కంప్లీట్.
చాలు.
ఇడ్లీ అయితే బాగుంది, శాండ్విచ్ అయితే నచ్చలేదు.
10-5.
ఆలుగడ్డలు వచ్చినాయి, అన్ని తీసేసినాం. పోతున్నాం ఇంకా. మేడం బిల్ కట్టనీకి పోతుంది.
అంకుల్ నవ్వుతుండు. కట్టేసినావా మేడం బిల్లు? కట్టేసినావా? డన్. ఈరోజు మా టిఫిన్ డన్. మేము రోజు ఇక్కడే తింటున్నాం అనమాట. కాఫీ చాయ్ చేంజ్ చేసినాం ఈరోజు. నియర్ బై ఇక్కడే, అక్కడైతే బాగుంది, ఇంకో దగ్గర టేస్ట్ చేద్దామని అయితే వెళ్తున్నాం. ఏమైంది? ఇగో ముంబై సిటీ మీకు కూడా చూపించేస్తా.
మొత్తం యూట్యూబ్ లో వస్తుందా?
అవును, యూట్యూబ్లో రాకపోతే ఎక్కడ వస్తుంది మళ్ళీ?
తాగుతారా? నేనేం తాగాలి.
చాయ్ తాగుదాం.
తాగుతాము. వీళ్ళు ఎక్కువ పోదామా?
ఈడ లేదు, నడు మన పాతదానికి పోదాం, ఇంకా కుంపలో పోదాం పాట.
కొంపలో పోదాం.
సో మళ్ళా పాత దగ్గరికి పోతున్నాం, ఎందుకంటే బాగా నచ్చింది. ఇక్కడైతే లేదు, మాకు నచ్చలేదు. ఇక్కడ ఉంది కానీ అంత బాగుందో బాగాలేదో తెలియదు. ఇట్లా అయితే అవుతుంది మా ముంబై క్లాసెస్ డేస్ అన్నమాట. Second day.
అయ్యో, ఒకప్పుడు తాగితే ఇంకా
ఈడ ఏడ చూసినా వడాపావ్ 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 ఉంది. అప్పో మంచిగా వస్తారు అక్క. సారికక్క ఎగ్జిట్ అయిపోయింది చాయ్కి.
నేను రోజు వాక్ చేస్తే నాకు
ఒక ఫోటో వచ్చేసింది తమ్నెల్కి.
మీరు తాగిరండి, మేము వెళ్ళి పైసలు కట్టేసి వస్తాం. మీరు తాగిరండి, బట్ పేమెంట్ చేయాలి కదా మీరు.
నువ్వు కూడా క్యాన్సలా?
హోటల్.
ఓకే, మేము తాగేసి వస్తాం. వాళ్ళైతే వెళ్తున్నారు. అంటే ఈరోజు రూమ్ది అమౌంట్ అయితే కట్టాలి కదా, అందుకని వాళ్ళు వెళ్ళి క్లియర్ చేస్తారు. మేము చాయ్ తాగేసి పోతాం అన్నమాట. తీసుకో చాయ్ తీసుకో. తీసుకుంటుంది చాయ్ చాయ్ చాయ్. అంటే గ్లాసెస్లో వస్తాయి చూడు, అప్పట్లో తాగుతుండే, మళ్ళీ ముంబై వచ్చినాక తాగుతున్నాం అనమాట. ఫైనల్గా చాయ్ తాగుతున్నాం. అంకుల్ చాయ్ తాగుకుంటే నవ్వుతుండు. అచ్చే అంకుల్ చాయ్ डेली इधर ही पीते आप? आप कहाँ से हो? हाँ, चकाला। आज नजदीक है। आप क्या काम करते? ఇగో ఇవి అమ్ముతాడంట. డైలీ కిత్నా కమాతే आप?
200, 300, 400, 500 కమాతే కతే. మా చాయ్ అయితే ఏ నేను చెప్పిన ఏవి అయితలేవు ఎందుకు ఈరోజు? మన గ్లాసులో ఎందుకు ఇవ్వలేడు?
నీకు గ్లాస్లో కావాలా?
ఏమొద్దులే, ఏమొద్దు, ఏమొద్దు, ఉండ ఇంకా లైట్.
చాలా వేడిగా ఉంది, చేయి కాలుతుంది.
చేయి కాలుతుందంట. ఆయననే ఓనర్ అనమాట, ఎల్లో షర్ట్ అంకుల్. ఫైనల్గా ఛాయ్ తాగుతున్నాం. ఆ స్మైల్ని ఎవ్వరు తేలేరు అనమాట, అంత మంచి నవ్వుతుండు కాబట్టి అంకుల్ దగ్గర పోయి నా మాట్లాడిన. చేస్. కానీ చాయ్ బాగానే ఉంది అక్క ఈడ కదా, నేను నచ్చింది. కాలుతుంది. చాయ్ తాగినాక బ్లాగ్ ఎండ్ చేసేస్తా. మేము క్లాస్కి అటెండ్ కావాలి. సెకండ్ డే క్లాస్ది కూడా చూపిస్తా. ఫస్ట్ డే సెకండ్ డేది బ్లాగ్ కూడా వేస్తా, చూడండి మా క్లాసెస్ ఎట్లయినాయో అని. సో ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో తొందర తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. అక్కడ కొడితే ముంబైలో రాదు. ఇంకేమంటారు? So let's go, bye bye, thank you for watching.